సర్పంచ్ గౌరవనీయులు సెక్రటరీ అందరి బాధ్యతగా అది మరుగుని
కోరుతున్నాం. సభకు
సర్పంచ్లకు ఎంపీటీసీలకు నా యొక్క విన్నపం ఏంటంటే, మీ గ్రామాల్లో ఎక్కడైతే ఏ ఏ నిధులు వస్తున్నాయి, ఎలా ఖర్చు పెట్టాలి, గ్రామ అధికారులైన సెక్రటరీస్ ద్వారా మీరు మీ సలహాలు సూచనలు ఇచ్చినట్లయితే గ్రామాన్ని ఎంతో అభివృద్ధికి తీసుకువెళ్ళగలరు.
నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir. మన ఎంపీపీ గారు చెప్పినట్లు అందరం కూడా ఇదివరకు ఉపాధి హామీ పథకం కింద మరి ఎక్కువ మంది పేదలకి ప్రభుత్వం పనులు కల్పించడానికి సిద్ధంగా ఉంది. దాదాపు మనం ఇప్పటికే అన్ని గ్రామాల్లో కూడా బాగా ఉపాధి హామీ పనులకు వచ్చే విధంగా అది ఒకటి ప్రపోజ్ చేస్తూ కోరుతున్నాం. రెండోది వచ్చేసి ఫామ్ పాండ్ సమయానికి వంద నీటి కుంటలు ఏర్పాటు చేసుకునే రైతులు తమ పొలాల్లో నీటి కుంటలు ఏర్పాటు చేసుకోవడం, ఆర్థిక సాయం చేయడానికి, ఉచితంగా ఆర్థిక సాయం చేయడానికి, అంటే రైతు భూమిలో ప్రభుత్వం డబ్బుతోనే కుంటలు మార్చి కల్లా కూడా మొత్తం ఇంటి పన్ను కట్టాల్సినటువంటి అవసరం ఉంది. సో
అలాంటి అనేది ఫీల్డ్ అసిస్టెంట్ చూసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి పలానా అనేది టార్గెట్ పిహెచ్సి. అలాగే మన వీళ్ళు సిడిపి ఆఫీస్
కూడా దీంట్లో ఆలోచన కలిగి ముందుకు వచ్చి అందరు కూడా వాళ్ళ పొలాల్లో పర్సెంట్గా నిధులు ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. మంచినీళ్ళకి సంబంధించి ఎక్కడ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ ఇప్పుడు ఆల్రెడీ చెరువులు అందుబాటులో ఎక్కడైతే గ్రామాల్లో చెరువులు వీలు అవుతున్నాయో చెరువుల ద్వారా నీళ్లు నింపడం జరుగుతుంది. చెరువులు వల్ల కాని చోట ఏదైనా అక్కడ ఉన్న సోర్స్ అన్ని కూడా ఫెయిల్ అయిపోతే ట్రాన్స్పోర్టేషన్ ద్వారా కూడా నీళ్లు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాంటివి ఏమైనా ఉన్నా కానీ మన వాళ్ళు ముఖ్యంగా సెక్రటరీలు కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ మాకు అప్పుడప్పుడు చెప్పేసి కాకుండా ఒక రెండు మూడు రోజులు సార్ మా గ్రామంలో మంచినీటి ఎద్దడి వస్తుంది కాబట్టి మాకు రెండు మూడు రోజులు కొంచెం ట్రాన్స్పోర్టేషన్ పెట్టాలి అనేటువంటి మాట మాకు కానీ ముందు చెప్తే మేము ఏమన్నా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పేసి ఆ ట్రాన్స్పోర్టేషన్కి, ఎందుకంటే మనకి ట్రాక్టర్లు అలాంటివి కావాలి కాబట్టి, ట్యాంకర్లు కాబట్టి అవన్నీ కూడా ముందే ఏర్పాటు చేసుకోవడానికి కూడా వీలైంది. సో
ఉంటే మాకు చెప్పండి, చెబితే పలానా తారీఖు అని చెబుదాం. మొన్న ఎండాకాలం వచ్చేసరికి మొన్న ఫిబ్రవరి నెలలో మన ఆర్డబ్ల్యూఎస్ కింద ఎంపీ గ్రాంట్ పదకొండు లక్షల రూపాయలు వచ్చినాయి. మళ్ళీ ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రపోజల్ పంపించాం. అయిన శాంక్షన్ అయి వస్తాయి. ఎక్కడ మంచి నీళ్ళు ఇబ్బంది ఉందో కూడా మీరు కూడా చెప్పాలి. ఒక ఆర్డబ్ల్యూఎస్ మన సలీమా కుటుంబరావు వీళ్ళే కాదు, మన గ్రామంలో తిరుగుతున్నాం, మనకి ఎక్కడ మంచి నీళ్ళు ఇబ్బంది ఉంది, ఎక్కడ బోరింగ్లు చెడిపోయింది, ఏంది పలానా ఎవరు చెబుతుండే. ఎంపీటీసీలు చెప్పుకోవచ్చు, సర్పంచ్ చెప్పుకోవచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఆ గ్రామంలో ఉండే మండల అధికారు, గ్రామ అధికారులు మొత్తం ఎవరైనా కాకపోయినా కానీ మనకి ఎవ పలాని ఎవరు మాకు ఇక్కడ నీళ్ళు ఇబ్బంది నేను చెప్తా. ఇప్పుడు తొమ్మల చెరువు ఉంది, రెండు మూడు బోర్లు వేయించాం, చేస్తూనే ఉండ వరుసన నీళ్ళు ఎక్కడ ఇబ్బంది వచ్చిందో అక్కడ చెప్పండి నాకు. నాకు చెప్పబోతే మీరు చెప్పబోతే నాకు తెలియదు. మేము అక్కడ తిరుగుతూనే ఉన్నాం, మేము తిరిగింది వేరు, మీరు రోజు వారి గ్రామాల్లో తిరిగింది వేరు. అలాగే ఇప్పుడు చెరువు నీళ్ళు వస్తున్నాయి కాబట్టి చెరువు నింపండి కంపల్సరీగా. చెరువు నింపితే ఆటోమేటిక్గా గ్రౌండ్ వాటర్ పెరిగిపోతే మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది ముందు. Okay, thank you.
So ఆ విధంగానే ప్రభుత్వం కూడా.
సమగ్రమైన ప్రణాళికతో గ్రామాన్ని.